రాజైతే కావ్యని ఆట పట్టించడానికి శ్వేతకు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. హాయ్ డియర్, హలో డియర్ అని చెప్పి అంటూ ఉంటాడు. ఈలోపు స్వా కావ్యతో నా కండ్లు చూసావా ఎంత బాగున్నాయో, ఎలా ఉన్నాయని కావ్యని అడుగుతుంటే నాకు నీ అంత అందమైన కండ్లు లేవులేండి అని ఎటకారంగా అంటూ ఉంటాడు. ఆ టైంలో శ్వేతకి ఫోన్ చేసి హాయ్ స్వీటీ, హాయ్ డార్లింగ్, నిన్ను వచ్చేస్తున్నా, ఇగో కాసేపట్లో వచ్చేస్తున్నా, స్నానం చేసి వచ్చేయడమే అని చెప్పి గబా గబా స్నానం చేయడానికి వెళ్తూ ఉంటాడు. ఈలోపు కావ్య ఆగండి ఆగండి అని పిలుస్తూ ఉంటుంది. ఏంటి ఏంటి ఎగస్ట్రాలు చేస్తున్నావు, నాకు స్నానం చేయడం కొత్త అనుకుంటున్నావు ఏంటా, చిన్నప్పటి నుంచి స్నానం నేనే చేస్తున్నాను, నాకు ఎవరు సాయం చేయట్లేదు అని చెప్పి పొగరుగా బాత్రూంలోకి వెళ్తూ ఉంటాడు. ఒకసారిగా వేడి నీళ్ళు వేడిగా ఉన్నాయండి నీళ్ళు అనేలోపు ఏంటి ఏంటి అని వేడి నీళ్ళు ఒకసారిగా పోసుకుంటూ ఉంటాడు. కళ్ళు ఒళ్ళు మండడంతో మండడంతో అబ్బా మంట అబ్బా మంట అంటే అబ్బా మీకు చిన్నప్పటి నుంచి వేడి నీళ్ళు స్నానం చేయడం అలవాటే కదా, నేను చెప్పేలోపు వేడి నీళ్ళు చేసుకున్నారు మండిందా అని చెప్పి అనుకో అంటూ ఉంటుంది కావ్య రాజుతో. సరేనండి మీ మంట ఏమో కానీ నా మంట మాత్రం చల్లారిపోయిందని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. రాజు అయితే మాత్రం ఈ పొగరు బొద్దంతో పెట్టుకున్నాను చూడు, నాకు బుద్ధి లేదని చెప్పి అనుకుని ఒళ్ళు ఒళ్ళు మంటలు అలా ఊదుకుంటూ ఉంటా ఉంటూ ఉంటాడు.